తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఎవ్వరికీ సాధ్యం కాని రీతిలో గొప్ప సినిమాలను తీస్తున్న దర్శకులు చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది మాత్రమే వాళ్ళ ఐడెంటిటీని చూపిస్తూ సినిమా స్థాయిని పెంచుతూ వస్తున్నారు. అలాంటి వాళ్లలో రాజమౌళి మొదటి స్థానంలో ఉంటారు. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో తన కెరియర్ని స్టార్ట్ చేసిన ఆయన ఇప్పటివరకు ఒక్క ఫెయిల్యూర్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ని కలిగి ఉన్న దర్శకుడిగా గొప్ప గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆయన చేస్తున్న వారణాసి సినిమాతో మరో బ్లాక్ బస్టర్ సక్సెస్ తన ఖాతాలో వేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా the world of Varanasi వీడియోను రిలీజ్ చేశారు. అయితే అందులో ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది. ఓ అమ్మవారి చరిత్ర ఉంది. ఇంతకీ ఆ మూవీ గ్లింప్స్లో చూపించిన ఆ అమ్మవారెవరు, ఆమె హిస్టరీ ఏంటి?
వారణాసి మూవీ గ్లింప్స్ లో దాగి ఉన్న హిస్టరీ. అమ్మవారిని చూస్తే అందరూ ఎందుకు వణుకుతారు? ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో పెను మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కమర్షియల్ సినిమాలను చేస్తూ సక్సెస్లను సాధించిన మన దర్శకులు ఇప్పుడు వాళ్ళ పంథాను మార్చుకున్నారు. పురాణాలకు లింక్ చేస్తూ కథలను రాసుకుంటున్నారు. దాని ద్వారా భారీ సక్సెస్లను సాధించి వందల కోట్ల కలెక్షన్స్ ను కొల్లగొడుతున్నారు. ఇక ఇలాంటి కథలతో వచ్చిన హనుమాన్, మిరాయి లాంటి సినిమాలు ప్రేక్షకులను మెప్పించాయి. ఇప్పుడు రాజమౌళి చేస్తున్న వారణాసి సినిమాలో కూడా పురాణాలను కలుపుతూ కథని రెడీ చేసుకున్నాడు. రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న వారణాసి సినిమా కూడా పురాణ కథలను బేస్ చేసుకునే ఉంది. ఇక రీసెంట్ గా ఈ సినిమాకి సంబంధించిన ఒక ఈవెంట్ ని రాజమౌళి చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు. Super star Mahesh Babu Rajamouli combination లో తెరకెక్కుతున్న వారణాసి మూవీ ఆడియన్స్ లో ఒక్కసారిగా అంచనాలు ఎవరూ ఊహించినంత రేంజ్ కి వెళ్లిపోయాయి. రామోజీ ఫిల్మ్ సిటీలో అట్టహాసంగా జరిగిన హ్యాష్ ట్యాగ్ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో వేలాది మంది అభిమానుల సమక్షంలో విడుదల చేసిన the world of Varanasi video audience కి రోమాలు నిక్కపొడుచుకునేలా చేసింది. ఈ వీడియోలో మనం చూసిన విజువల్స్ మొత్తం ఏఐ ద్వారా క్రియేట్ చేయబడినవే. రాజమౌళి కేవలం ఈ సినిమా ఎలా ఉండబోతోంది అని తన విజన్ ని ఈ వీడియో ద్వారా ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం చేశాడు అంతే. ఆయన విజన్లోని విజువల్స్ కి ప్రాణరూపం వస్తే మాత్రం మరో వెండితెర అద్భుతాన్ని ఆవిష్కరించిన వాడవుతాడు రాజమౌళి. ఇకపోతే ఈ గ్లింప్స్ వీడియోలో ఎన్నో ప్రత్యేకమైన ప్రదేశాలు చూపించారు. అందులో ఉగ్రబట్టి కేవ్ గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి. ఇందులో కొలువున్న అమ్మవారి పేరు చిన్నమస్తాదేవి. ఈమె చూసేందుకు భయంకరమైన ఆకారంలో ఉంటుంది. కానీ ఆమె ఒక కారణమూర్తి. చిన్న అంటే ఖండించబడిన, మస్తా అంటే శిరస్సు. చిన్న మస్తా అంటే ఖండించబడిన శిరస్సులాగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారికి చిన్నమస్తాదేవి అనే పేరు పెట్టారు. ఈమె తన శిరస్సుని తానే ఖండించుకుని ఎడమ చేతిలో తన తలను, కుడి చేతిలో ఖడ్గాన్ని పట్టుకుని ఉంటుంది. ఈ అమ్మవారు ముండమాలని ధరించి ఉంటారు. అదేవిధంగా ఒక పెద్ద సర్పాన్ని జంజంగా వేసుకుని ఉంటారు. ఖండించబడిన ఆమె మెడ నుండి మూడు రక్తధారలు వస్తూ ఉంటాయి. మధ్యధారని తన ఖండిత శిరస్సుతో తాగుతుంది. అదేవిధంగా కుడివైపు ఎడమవైపు నుండి వచ్చే రక్తధారలను జయా విజయ తాగుతూ ఉంటారు.
జయని ఢాకిని అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా విజయ్ని వర్ణిని అని పిలుస్తుంటారు. ఈ ఇతివృత్తం మొత్తం రోమాలు నిక్కపొడుచుకునే విధంగా ఉంటుందట. సినిమాలో ఈ కేవ్ గురించి ఎంత చూపిస్తారో తెలియదు, కానీ ఈమె గురించి ప్రత్యేక కథనాలు యూట్యూబ్ మరియు గూగుల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి చూడండి. దేవుడి మీద నమ్మకం ఇష్టం లేదని బహిరంగంగా చెప్పుకుని తిరిగే రాజమౌళి నిజాయితీగా దేవుడి మీద సినిమా చేస్తున్నప్పుడు ఎంత రీసెర్చ్ చేశాడో మీరు అర్థం చేసుకోవచ్చు. గ్లిమ్స్లో రామాయణానికి సంబంధించి ఆయన చూపించిన కొన్ని విజువల్స్ వందేళ్ల ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ కూడా చూపించలేదు. వెండి తెర మీద ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు ఆడియన్స్ కి ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఊహించుకోవచ్చు. అయితే రాజమౌళికి రాముడంటే నచ్చదట. అది నేనంటున్న మాట కాదండోయ్, ఏకంగా ఆయనే అన్నారు. ఈవెంట్లో రాజమౌళి వాళ్ళ నాన్న అయిన విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి గురించి మాట్లాడుతూ రాజమౌళి ఇంత గొప్ప సినిమా చేయగలుగుతున్నాడంటే దానికి కారణం ఆయన వెనకాల హనుమంతుడున్నాడు, ఆయనే రాజమౌళిని నడిపిస్తున్నాడంటూ కొన్ని కామెంట్లు చేశాడు. కానీ అక్కడ జరిగిన కొన్ని పరిస్థితుల కారణంగా రాజమౌళి స్టేజ్ మీదకి ఎక్కి కొంచెం ఎమోషనల్ అవుతూ మా నాన్న నా వెనకాల హనుమంతుడున్నాడని గొప్పగా చెప్పాడు. కానీ నేను హనుమంతుడిని నమ్మను అంటూ ఆయన చేసిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇక రాజమౌళి ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా ఆయన నాస్తికుడని చాలా సందర్భాల్లో ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశాడు. ఇక ఇలాంటి క్రమంలో రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆయన చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. అభిమాని ఒకరు ఆయన్ని ట్యాగ్ చేస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు అని విషెస్ తెలియజేస్తే దానికి రాజమౌళి రిప్లై ఇస్తూ నాకు శ్రీరాముడంటే ఇష్టముండదని, కృష్ణుడంటే ఇష్టమని తెలియజేశాడు. ఇక ప్రస్తుతం ఈ news సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుండటంతో చాలా మంది రాజమౌళిని ఉద్దేశించి నెగిటివ్ గా కామెంట్స్ చేస్తున్నారు. రాముడంటే ఇష్టం లేనప్పుడు రాముడిని వాడుకుంటూ సినిమాలు చేయడం ఎందుకు అంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి భారతదేశంలో రాముడిని చాలా గొప్పగా దేవుడిగా కొలుస్తుంటారు. కారణమేంటంటే ఆయన కేవలం తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలి అడవికి వెళ్లాడు. సీత ఒక్కరిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేదు. కాబట్టి రాముడిలో ఉన్న మంచి లక్షణాలు సాటి మనిషిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని నేను నమ్మను అని రాజమౌళి చెప్పడం పట్ల ప్రతి ఒక్కరూ తీవ్రమైన కోపంతో రగిలిపోతున్నారు. మొత్తానికి ఈ సినిమాలో వారణాసి సినిమా నుంచి తన మహాభారతానికి రూట్ క్లియర్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ఇంకెన్నో అద్భుతాలు, రహస్యాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రాజమౌళి ఏది చేసినా దానికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇక మొత్తానికైతే రాజమౌళి వారణాసి మూవీతో ఎంత గొప్ప సక్సెస్ సాధిస్తాడు అనేది తెలియాలంటే మాత్రం రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ వరకు వెయిట్ చేయాల్సిందే.